ఉచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండు వైస్ చైర్పర్సన్ల ఎన్నిక సంబంధించి గత రెండు రోజులుగా అటు మాజీ మంత్రి వర్యులు జిల్లా అధ్యక్షుడు కాకాని రెడ్డి గారు కావచ్చు మాజీ మంత్రి వర్యులు కౌర్స్ మాజీ శాసనసభ్యులు నల్లపరిెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కావచ్చు ప్రస్తుత శాసన మండలి సభ్యులు నెల్లూరు నగర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు ఇతర కొంతమంది చోటా చోట నాయకులు కావచ్చు మాట్లాడుతూ ఉన్నారు ఈ సందర్భంగా వాళ్ళందరికీ వారితో పాటు జిల్లా ప్రజానికానికి అందరికీ కొన్ని విషయాలు తెలియపరచుకుంటున్నాం మేమందరం ఎవరు అయితే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీలో ఉండి మేము డిప్యూటీ మేయర్ గా నెల్లూరు నగర కార్పొరేషన్ నుంచి అటు సోదరి తహసీం గారి ఇద్దరు మున్సిపల్ చైర్పర్సన్లు గాని మేము ఎన్నుకున్నాం ప్రజలు మమ్మల్ని ఓట్లేసి గెలిపించిన దానికి వారి వారి ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలా అభివృద్ధి చేయాలంటే అధికార పార్టీ సహాయ సహకారాలు ఉండాలా కాబట్టి కొంతమంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఎన్నికలకు ముందే ఈ పార్టీతో విసిగెత్తిపోయి మాలాంటి వాళ్ళు కొంతమంది ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలో చేరాం కొంతమంది కార్పొరేటర్లు కొంతమంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి వారి ప్రాంతాల అభివృద్ధి కొరకు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది మీకు శక్తి లేక కౌన్సిలర్లు కాపా కాపాడుకోలేక కార్పొరేటర్లు కాపాడుకోలేక మీ నాయకత్వ లోపంతో ఎదుటి వారి మీద అభాండాలు వేస్తున్నారు అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు అలా చేస్తాం ఇలా చేస్తాం కేరళ హైకోర్టు తీర్పు పెద్దల గోవర్ధన్ గారు అటు ముచ్చి వాళ్ళ కావచ్చు నెల్లూరులో కావచ్చు మాటకి ముందు రాజ్యాంగం పదో షెడ్యూల్ కేరళ హైకోర్టు కాగితం తీసుకో ఇదిగో కాగితం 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 చెప్పి చూపిస్తా ఆయన పక్కన ఇటు పక్కన చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతుంటే నవ్వుకుంటూ ఇటు పక్కన ప్రసన్న కుమార్ రెడ్డి గారు నవ్వుకుంటూ మాట్లాడుతాను ఉన్న సందర్భం చూసాం అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు మేమైనా కార్పొరేటర్లం మేమైనా కౌన్సిలర్లం లేదా ఇప్పుడు డిప్యూటీ మేయర్లు అయ్యాం నేనైతే ఎన్నికలకు ముందే గతంలోనే డిప్యూటీ మేయర్ ఉన్నా మా స్థాయితో పోలిస్తే నీ పక్కన ఉన్నటువంటి నల్లప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు మాజీ శాసనసభ్యులు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరపున శాసనసభ్యుడిగా ఎన్నికై రెండు నెలలు అధికారం లేకుండా ఉండలేక రెండు నెలలు అధికారం లేకుండా ఉండలేక ఆనాటి కాంగ్రెస్ పార్టీతో జతగలిసిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావే ఇది ఎంతవరకు సబబో అని అడుగుతున్నా ఇక అర్హత ఉందా అని అడుగుతున్నా మమ్మల్ని ప్రశ్నించే అర్హున్నా అని మాటకు ముందు అటు ప్రస్తుతం మా మంత్రివర్యులు నారాయణ గారి గురించే రూరల్ శాసనసభ్యులు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించే పరోక్షంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారే మీకు కనీసం ఆ అర్హుందా అని అడుగుతున్నా మేము ఇప్పించావు మేము ఇప్పించావు విప్పు ధిక్కరిచ్చారు కాబట్టి వీళ్ళు అనర్హులవుతారు మాట ముందు కేరళ జడ్జిమెంట్ కేరళ జడ్జిమెంట్ రాజ్యాంగం నిపుణులతో చెప్పి అనేక నిపుణులు రెడ్డి గారు మాట్లాడారు ఆశ్చర్యం ఇచ్చింది మాజీ మంత్రిగా పనిచేసినటువంటి గోవర్ధ రెడ్డి గారు ఈయన మాట్లాడుతూ ఉంటే పక్కన పాపం మా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక ఇకలు పక్కపక్కలు పక్కలు అన్ని కూడా గమనించాం అందరూ మేమే మేధావులు అనుకుంటే మేధావుకి మించినటువంటి మేధావులు చాలా మంది ఉంటారు పాము మా పెద్దలు గోవర్ధనుడి గారికి తెలిసినట్లే తెలుసుకోమని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నా ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక చట్టాలు ఉంటాయి ఏ రాష్ట్రానికి స్థానిక సంస్థలకు సంబంధించి వారి వారికి ప్రత్యేక చట్టాలు రూపొందించుకుంటారు ఉదాహరణకే మన ఆంధ్ర రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి పరోక్ష ఎన్నికల్లో చైర్మన్ కావచ్చు మేయర్ ని కావచ్చు జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు ఎన్నుకుంటారు కొన్ని రాష్ట్రాల్లో నేరుగా డైరెక్ట్ గా ఎన్నుకుంటారు అది ఆ చట్టంలో రూపొందించుకుంటారు ఆ రాష్ట్రాలు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి చట్టంలో రూపొందించుకుంటారు నాలుగు సంవత్సరాల దాకా ఎన్ని కాబడినటువంటి మేయర్ ని కావచ్చు చైర్మన్ కావచ్చు దించేదానికి లేదు అని చట్టం చేసుకుంటారు అది మన రాష్ట్రంలో ఉంది ఇతర రాష్ట్రాలు చాలా రాష్ట్రాలు లేదు అదే విధంగా ఈయన ఏదైతే కోర్టు చేస్తున్నాడో మాట ముందు కేరళ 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 చెప్పే మాటలని మీరు ఇక్కడ నుంచి ఆన్లైన్ లో వెబ్సైట్లు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు ఆన్లైన్ లో వెబ్సైట్లు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు కేరళ లోకల్ అథారిటీస్ ప్రొహిబిషన్ ఆఫ్ డిఫెక్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రత్యేక చట్టం చేసుకోవాలి కేరళ రాష్ట్ర ప్రభుత్వం అనేక రాష్ట్రాలు చట్టాలు చేస్తూ ఉన్నాయి ఒడిశా ఉంది కర్ణాటక ఉంది వారి వారి రాష్ట్రాలకు సంబంధించి రకరకాల చట్టాలు చేసుకోవచ్చు మన రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అంటే ఇప్పుడున్నటువంటి ఆంధ్ర కావచ్చు తెలంగాణ కావచ్చు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో పోండి ఎస్ఈసి ఏపీ డాట్ జిఓ మీరే చెక్ చేసుకోవచ్చు డిఫెక్షన్ లా కెనాట్ అసలాంటి విత్ ఆంధ్రప్రదేశ్ లోకల్ బాడీస్ ఏపీ హైకోర్టు నేను ఇచ్చిన కాగితే కాదు నేను వెబ్సైట్ లో డౌన్లోడ్ చేశాను నేను చెప్పాను వెబ్సైట్ లో ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ లో పోతే హోం పేజ్ లోన్స్ అని ఉంటుంది ఓపెన్ చేసుకుంటే ఐదో నెంబర్ ఆర్టికల్ ఇది నేను చెప్పింది ఐదో నెంబర్ నువ్వు చెప్పే మాట ముందు కేరళ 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 అంటున్నావే దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వర్తించదు పెద్దలు రెడ్డి గారి పాపం తెలిసినట్లే రెడ్డి గారి మీద కానీ అన్ని విషయాలు నాకే తెలుసు కొంతమంది మాట్లాడతారు ఇలా రెడ్డి గారు వెటకారంగా వికారంగా రాజ్యాంగంలో నిపుణులు మాట్లాడారు కొంతమంది అని చెప్పి మరి ఎవరు మాట్లాడారు నాకే తెలియదు కానీ ఏదైతే రెడ్డి గారు మాట్లాడినటువంటి రాజ్యాంగంలోనే టెన్త్ షెడ్యూల్ ఆంధ్రప్రదేశ్ లోకల్ బాడీస్ కి వర్తించదు పాపం తెలిసినట్లే మీరు అనుకున్నట్టు మీరు చేయగలిగినట్టుంటే చేయండి చేసి చూపించండి మా మీద వేసి మమ్మల్ని డిస్క్వాలిఫై చేయించండి అంతేగానే మాటి ముందు నారాయణ గారి గురించి రూరల్ ఎమ్మెల్యే కోటరెడ్డి రెడ్డి గారి గురించి ఈసారి యాభై నాలుగు యాభై నాలుగు లోకేష్ బాబుకి బహుమతిగా ఇస్తానని శ్రీధర్ చెప్పాడు తప్పే ఉందని అడుగుతున్నా అటు కాకుండా మీరు గెలిపించుకోండి మీకు శక్తి ఉంటే మీరు గెలిపించుకోండి యాభై నాలుగు యాభై నాలుగు ఉన్నటువంటి కార్పొరేషన్ లో నలభై ఐదు మంది దాదాపుగా వేరే పార్టీలో గెలిపారంటే మీ అసమర్థత కదా అని అడుగుతున్నాం ఒకరికి ఏ పార్టీ ప్రతి ఒక్కరికి తెలిసిన మేము అందరం గెలిచినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచాం అందరం గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే నాలుగు మంది గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే దీంట్లో మేము తెలియపరిచే తెలివి పోతే కదా మేమందరం ఆ పార్టీ మా వద్దు ఆ పార్టీతో మేము ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేము ఆ నాయకత్వం మాకొద్దు అని జనరల్ గా సగం మందో కొంతమందో ట్వీట్ మార్తాం ఏకపక్షంగా మొత్తం పాపం గోవర్ధన్ రెడ్డి గారికి చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలుసో లేదో మిగిలిన వాళ్ళు కూడా రెడీగా వచ్చేస్తామంటే మా వాళ్ళు ఆపెట్టున్నారు మిగిలిన అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మేము వచ్చేస్తామయ్యా అంటుంటే కొన్ని కొన్ని స్థానిక పరిస్థితులు కావచ్చు అధినాయకత్వం కొంత దూరం ఆలోచన చేసి వాళ్ళు ఆపెట్టున్నారు సున్నా లేకపోతే యాభై నాలుగు యాభై నాలుగు గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సున్నా అయి ఉండేది పద్దెనిమిది గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ బుచ్చిలో సున్నా ఉండేది వాళ్ళకి అసలు ఎట్ట మాట్లాడతారు నిన్న మధ్యాహ్నం దాకా మాతో ఉన్నారు మా దగ్గర మీ తీసుకున్నారు రాత్రి ఆడ చేయలేరు అది ఎవరు అసమర్థత ఆ వ్యక్తి నా కౌన్సిలర్ మీరు అడగాలి నీ మీద ఎంత అపనమ్మకం ఉంటేనో మీ నాయకత్వం లోపమో మీరు తెలియజేసుకోకుండా ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది దీన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలా అని ఆలోచన చేయకుండా ఈ విధంగా మాట్లాడడం సబబు కాదు మేమందరం గర్వంగా చెప్తున్నాం మేము చంద్రబాబు గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారి నాయకత్వంలో స్థానికంగా ఉన్న మా మంత్రివర్యులు మా శాసనసభ్యుల నాయకత్వంలో అటు బుచ్చి కావచ్చు నెల్లూరు నగరం కావచ్చు మేమందరం మా ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం పనిచేస్తాం రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఒక్కొక్కరికి గుణపాఠాలు చెప్తారు అని చెప్పారు మళ్ళీ తెలుస్తుందిగా అది కూడా తెలుస్తుందిగా ఇంకొక ఒకటిన్నర సంవత్సరం పాపం వాళ్ళకి తెలిసినట్లే ఈ డిప్పిడి మేర ఒక్కదారు వల్ల తెలుగుదేశం పార్టీకి కొత్తగా వనగూనేది మీ ద్వారా అందరికి మేము మేమేదో దుర్మార్గాలు అరాచకాలు అక్రమాలు చేసి ఈ డిప్యూటీ మేయర్ కైవసం చేసుకుంటే తెలుగుదేశం పార్టీ అమాంతం పెరిగేదట్టు ఇది ఒక ప్రక్రియ అంతే తప్ప దీనికోసం మేము అరాచకాలు చేయాల్సిన అవసరం లేదు అందరూ కార్పొరేటర్లు మాతో ఉన్నారు మంత్రి మావారు ఎమ్మెల్యే మావారు మాకు ఏంది కాకపోతే ఒక పద్ధతి ప్రకారం మేమందరం ఉన్నటువంటి అందరం కూడా మా ప్రాంతాల అభివృద్ధి కోసం పార్టీ మారాము ఇప్పుడుకి చెప్తున్నాం అంతకు ముందు చెప్తా మీరా మాట్లాడేది ఇరవై మంది కౌన్సిలర్లు ఉన్నటువంటి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో పద్నాలుగు మంది మన వైపు లేకుండా వెళ్ళిపోయారంటే కారణం ఏమిటో ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఆత్మ పరిశీలన చేసుకోకుండా మీరు మాట్లాడుతున్నారే పాపం కొత్తగా వచ్చాడు రెడ్డి గారు రాజకీయాల్లో కొత్తగా వచ్చాడు రాజకీయాల్లో ఇన్చార్జ్ అయ్యాడు నాలుగు దగ్గర పోయి నాలుగు సార్లు మాట్లాడుతూ ఉన్నాడు చంద్రశేఖర రెడ్డి గారు కాలేజీలు వేరు ఇన్స్టిట్యూషన్లు వేరు కేవలం ఇరవై వేల ఓట్లు ఉన్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీలో నువ్వు ఏ విధంగా గెలిచావో అన్ని తెలిసిన వాడిని అన్ని తెలిసిన వాడిని ఆ ఎన్నికలు వేరు ప్రత్యక్ష ఎన్నికలు వేరు ప్రజలచే ఎన్నుకోవటం వేరు ప్రజలచే లక్షల మంది ఓటర్లతో ఎన్నుకోవడం వేరు ఈ విధంగా నారాయణ సార్ గురించో శ్రీధర్ రెడ్డి గారి గురించో ప్రశాంత్ రెడ్డి గారి గురించో మాట్లాడడం సబబు కాదు గోవర్ధన్ రెడ్డి గారు మీకు ప్రత్యేకించి చెప్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి పత్రికా సోదరులు ఎవరైనా ఇక్కడ మేము ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ ఉంది వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి ఇది నేను ఇచ్చే కాగితం కాదు గవర్నమెంట్ వెబ్సైట్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ డాట్ ఇన్ లేదా కమిషనర్ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వెబ్సైట్ లో నేను చెప్పినటువంటి క్లియర్ గట్ గా ఉంది ది ప్రొవిజన్స్ ఆఫ్ టెన్త్ షెడ్యూల్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ యాంటీ డిఫెక్షన్ లా బ్రాకెట్ లో కెనాట్ బి అప్లై టు లోకల్ బాడీస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ బాబు తెలిసినట్లే నిన్న రాజ్యాంగం గురించి రాజ్యాంగ నిపుణులు అని చెప్తూ పెద్దలు గోవర్ధన్ గారు మాట్లాడారు ఒక్కసారి ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకోండి చాలా చాలా మాట్లాడగలుగుతాం ఇంతకంటే కూర్చోబెట్టి మాట్లాడుకున్న వాళ్ళకంటే చాలా ఎక్కువ మాట్లాడుకోగలుగుతాం సబ్జెక్ట్ కి సంబంధించి మేము అందరం తెలుగుదేశం పార్టీలో చేరా గర్వంగా చెప్తాం చంద్రబాబు గారి నాయకత్వంలో లోకేష్ బాబు నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వంగా చెప్తున్నాం మేము మా మా ప్రాంతాల అభివృద్ధి కోసం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నెల్లూరు వాడు పొంగూరు నారాయణ గారు నెల్లూరు చెందినవాడు మా మా ప్రాంతాలు అభివృద్ధి చెందాలా మా బోటోళ్ళు ఎన్నికల ముందే చేయడం చాలా మంది ఎన్నికల తర్వాత ఒక వీధి లైట్ వేయాలన్నా ఒక రోడ్ వేయాలన్నా డ్రైన్ తీయాలన్నా అధికార పార్టీ సపోర్ట్ లేకుండా ప్రజల్ని ఏ విధంగా మేలు చేయగలుగుతామని ఆలోచనతో ప్రజలందరూ చిత్కరించుకుంటారు రేపు తెలుస్తుందిగా మొన్న చూపించారు ఆరు నెలల ముందు ఎవరిని చిత్కరించుకున్నారు ఆరు నెలల ముందు ప్రజలు చూపించారు డెబ్బై మూడు వేలతో నెల్లూరు నేరం గెలిపించారు చరిత్ర ముప్పై నాలుగు వేలతో నెల్లూరు రోడ్లు గెలిపించారు చరిత్ర యాభై నాలుగు వేలతో గోవురు గెలిపించారు చరిత్ర ఇది మేము చెప్పేది కాదు చరిత్ర చెప్తుంది అత్యధిక మెజార్టీతో ఏదైతే ఈ మూడు నియోజకవర్గాల గురించి మీరు మాట్లాడారో ఈ మూడు నియోజకవర్గాలకి ప్రజలు ఓటర్ దేవుళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర అది నెల్లూరు నగర నియోజకవర్గంలో నారాయణ సార్కి డెబ్బై మూడు వేలు అనేది చరిత్ర నగర నియోజకవర్గాలకి ఇప్పటి వరకు అంత మెజార్టీ ఎవరికి రాలా రూరల్ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ముప్పై నాలుగు వేలు ఒక చరిత్ర ఎవరికి రాలా కోరు నియోజకవర్గం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై నాలుగు వేలు మెజార్టీ ఎవరికి రాలా ఇది ఒక చరిత్ర ఓటర్లు ఎవరికి మేలు చేస్తారు ఎవరికి ఎన్నుకోవాలా ఎవరి చేత మంచి పనులు చేయించుకోవాలని ఓటర్ మహాశీలు తెలుసు ప్రజలకు తెలుసు అంతే తప్ప ఈ విధంగా వచ్చేసి మేము ఏదంటే మాట్లాడేస్తాం ప్రతిపక్షంలో ఉన్నాం కదా మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం అంటే ఇది సబబు కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు మున్సిపల్ సమావేశాలు వాళ్ళు ఎక్సెప్షన్ మెంబర్స్ అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళు వస్తారు ఆల్రెడీ మేము నలభై ఉన్నాం నారాయణ సార్ మళ్ళీ వచ్చి చేస్తాల్సిన అవసరం ఏంది మాకేం అవసరం నారాయణ సార్ నారాయణ సార్ వస్తే మళ్ళీ మంత్రి గారు ప్రత్యక్షంగా వచ్చి కూర్చొని చేయించాడు ఈ చిన్నప్పుడు చూసేసాం ఇవన్నీ ఇవన్నీ చిన్నప్పుడు చూసేసాం మంత్రి గారి అవసరం ఏముంది ఆయనకి సంబంధించి ఎస్ మంత్రి గారు మేము అందరం పోయి మంత్రి గారిని కలిసాం కలిసి అక్కడ నుంచి ఎన్నికి పోయాం మా మంత్రి గారు ఆయన రావాల్సిన అవసరమే ఉంది కౌన్సిల్కి అడుగుతున్నా ఆయన ఓటు ఖచ్చితంగా మాకు కావాలా అన్న పరిస్థితుందా లేదు ఉన్న యాభై నాలుగు నలభై రెండు మంది మేము దేనికి ఈయన చూసి భయపడా ఈయన చూసి భయపడా అది కూడా ఈయన చూసి భయపడే నారాయణ సార్ నా లేదా అందరికీ తెలుసు మేమేందో మా పరిస్థితులు ఏందో దేనికి మళ్ళీ నారాయణ సార్ రాలేదు నారాయణ సార్ రాలేదు గౌరవప్రదమైన రాష్ట్ర మంత్రి ఆయన అవసరం అయితే వస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేదానికి వాళ్ళు చర్చించేదానికి వాళ్ళు అసెంబ్లీలు ఉన్నాయి ఓన్లీ ఎక్సప్సివ్ మెంబర్స్ ఇక్కడ అవసరమైనప్పుడు మాత్రమే వస్తారు వాళ్ళు